Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
S N M club వద్ద మంత్రి కొండా సురేఖ, పొంగులేటి కార్యక్రమంలో పోలీసుల అరాచకం. మీడియా కవరేజ్కి వచ్చిన జర్నలిస్టులను పోరా అంటూ చెప్పలేని చెడు మాటలతో దూషించిన వరంగల్ సెంట్రల్ జోన్ డీసీపీ భారీ. పోలీస్ అధికారి తీరుపై తీవ్రంగా స్పందించిన వరంగల్ తూర్పు జర్నలిస్టులు.
కోరుతున్నాను. అదేవిధంగా మంత్రి గారు దోచేయాల్సిందిగా డీసీపీ మేడం గారిని కోరుతాను. అదేవిధంగా శ్రీమతి సోనా మేడం గారికి పవన్ కళ్యాణ్ గారు, ఎస్సీ గారు, అదేవిధంగా సీతక్క గారికి ఎస్సీ గారు కృష్ణారావు గారు బొకేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ మేయర్ గారికి బొకేయాల్సిందిగా డి రవికుమార్ గారిని వేదికగా వస్తాను. అదేవిధంగా ఎమ్మెల్యేలు కేఆర్ నాగరాజు గారు, నాయనాగురు గారు, అదేవిధంగా మురళీనాథ్ గారికి బొకేసింగా దేవుని ఆహ్వానిస్తా ఉన్నాం. డి సంజయ్ గారు, అదేవిధంగా టి సారంగపాణి గారు వేదికకి వచ్చి గౌరవ అతిథులకి బొకేలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.